నమస్కారం అండి. మనం ఇప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన ప్రేమ సింహాసనం అనే నవల్లోని మొదటి భాగాన్ని విందామా? ఆకాశం మేఘావృతంగా ఉంది. రాత్రి పొద్దుపోయిన ఆ వేళలో రాబోతున్న పెద్ద వాన గురించి పారాహుషారు పలుకుతున్నట్టుగా గాలి రయ్యన వీస్తూ శబ్దం చేస్తోంది. వాన రాకకి సంతోషాతిశయాలతో స్వాగత నృత్యం చేస్తున్నట్లుగా చెట్ల కొమ్మలు కదులుతున్నాయి. ఆ నృత్యానికి తాళం వేస్తున్నట్టుగా ఆ వీధిలో ఉన్న ఇళ్ల కిటికీ తలుపులు టకటక శబ్దం చేస్తుంటే ఇంటి యజమానులు ఏమిటి మీ గోలా అన్నట్టు లేచి వచ్చి వాటి నోళ్లు నొక్కినట్టుగా గడియలు బిగిస్తున్నారు. విద్యార్థులు చేస్తున్న అలజడిని గమనిస్తున్న పోలీసుల్లా వీధి దీపాలు నిటారుగా నిలబడి ఈ వానరాక గడబిడను గమనిస్తున్నట్లుగా ఉన్నాయి. ప్రకృతి చేస్తున్న ఈ సందడిలో ఆ వీధిలో చిట్ట చివరి ఇంట్లో నుంచి వస్తున్న అమ్మా అబ్బా అన్న మూలుగు సరిగ్గా వినిపించటం లేదు. ఆ కంఠస్వరం ఎంతో నీరసంగా ఉంది. మూలుగుతూ మంచం మీద పడి ఉన్న ఆ వ్యక్తి శరీరం ఎన్నో తుఫానుగాలుల ఒత్తిడికి తట్టుకుని శిథిలమై పాతబడిన భవనంలా కళావిహీనంగా ఉంది. అబ్బా అయ్యో! ఆవిడ మంచం మీద పడుకోలేనట్టుగా లేచి కూర్చుంది. తల నెరిసి ముఖం పీక్కుపోయి వైధవ్య ఛాయలతో ఉన్న ఆమె ముఖం చూస్తుంటే ఆవిడ జీవితమంతా కష్టాల కొలిమిలో గడిచినట్టుగా ఇట్టే అర్థమవుతోంది. అయ్యో నాయనా, నాకు చావు ఎప్పుడొస్తుందిరా దేవుడా? నేనేం పాపం చేశానురా తండ్రి? స్వప్న, ఇలారా, నా దగ్గరగారా. ఏమిటమ్మా, గుండెల్లో చాలా నొప్పిగా ఉందా? కిటికీ తలుపు మూసి గడియ బిగించి వస్తున్న ఆ యువతి ఎంతో లాలనగా అడిగింది. బాధతో విలవిల్లాడుతున్న ఆవిడ ఒక్క క్షణం తన మంచం దగ్గరగా వచ్చి నిలబడిన కూతురు వైపు దీర్ఘంగా చూసింది. ఆ వెంటనే కూతురు చేయి పట్టుకుని బావురుమని ఏడ్చేసింది. స్వప్న, ఈ బాధ భరించలేక నా ప్రాణం పోతే బావుండునని అనుకుంటున్నాను. కానీ నేను లేకపోతే నువ్వేమవుతావే? వద్దొద్దు, ఎంత బాధైనా సరే నేను బ్రతకాలి, బ్రతుకుతాను. స్వప్న చప్పున మంచం మీద కూలబడి తల్లిని దగ్గరకు లాక్కుంది. ఏమిటమ్మా ఈ మాటలు? కంఠం గద్గదికం అవటంతో ఆ పైన ఇంకేం చెప్పలేకపోయింది. ఆవిడ ఏడుస్తూనే ఉంది. నా భయం నీకు తెలియదే, నా మనసంతా రకరకాల ఆలోచనలు భూతాల్లా బెదిరిస్తున్నాయి. స్వప్న తల్లిని చిన్నపిల్లల దగ్గరకు తీసుకుని ఆవిడ కన్నీళ్లు తుడిచింది. నేను ఎన్నిసార్లు నీకు చెప్పానమ్మా, నా విషయంలో నువ్వు ధైర్యంగా ఉండమంటే ఉండనే ఉండవు. మీ నాన్న ఈ యాక్సిడెంట్లో చచ్చిపోయిన రోజునే నా ధైర్యం భగవంతుడు మింగేశాడు. నా అంత దురదృష్టవంతురాలు ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదేమో. స్వప్న తల్లి మాటలు వింటూ మౌనంగా ఉండిపోయింది. తండ్రి గుర్తుకు రాగానే స్వప్న కళ్ళల్లో చివ్వున నీళ్లు ఉబికినాయి. ఆ గారాబం, ఆ సుఖం, ఆనందం చేత్తో తుడిచేసినట్టే మాయమైనాయి. అమ్మా, నువ్వు ధైర్యం తెచ్చుకోకపోతే ఎలాగమ్మా? నువ్వు భయపడటమే కాదు, నన్ను కూడా భయపెడుతున్నావు. డాక్టర్ నీకేం చెప్పాడు? నువ్వు ఇలా ఆలోచించడం మానేస్తే గానీ నీకు ఆ గుండె నొప్పి తగ్గదని అనలేదు? ఉండు, నేను వెళ్ళి వేడి నీళ్లు పెట్టి తెస్తాను, మందు వేసుకుందువు గాని.
ఆవిడ కూతుర్ని లేవనీయలేదు. ఒక్క నిమిషం నా దగ్గర కూర్చోవే అమ్మా, నాకేమిటో చాలా భయంగా ఉంది. స్వప్న, నాకెందుకింత భయం వేస్తోంది? ఈ పాడువాన ఎందుకు వస్తోంది? అప్పటికే బయట వాన ఉధృతంగా పడుతున్న శబ్దం వినిపిస్తోంది. ఏమిటమ్మా, ఇది అకాలంగా కురుస్తున్న వాన కాదుగా, దాని ఋతువు, తల్లి జుట్టును సరిచేస్తూ అంది. దీపపు వెలుతురులో ఆ జుట్టు వెండి తీగల్లా మెరుస్తోంది. తల్లి జుట్టు ఎంత నల్లగా ఒత్తుగా ఉండేదో. స్వప్న నిట్టూర్చింది. స్వప్న కళ్ల ముందే తల్లి అందం క్షీణించి మాసిపోయింది. నొప్పి కాస్త తగ్గిందా అమ్మా? ఆవిడ లేదన్నట్టు తల తిప్పింది. స్వప్న ఆవిడని బలవంతంగా దిండు మీదకు జరిపి లేచి వంటింట్లోకి వెళ్ళింది. స్టవ్ వెలిగించి నీళ్లు పెట్టింది. అవతల గదిలో నుంచి తల్లి మూలుగు వినిపిస్తోంది. స్వప్న తదేకంగా స్టవ్ మీద పెట్టిన నీళ్ల వైపే చూస్తోంది. వత్తులు ఎంత ఎక్కించినా నీళ్లు త్వరగా వేడవడం లేదు. స్టవ్లో కిరసనాయిలు అయిపోవచ్చిందేమో, గప్పుమని ఎగురుతోంది. స్వప్న మళ్ళీ స్టవ్ తగ్గించింది. ఒక్కొక్కళ్ళ జీవితాలు కొన్ని గంటల వ్యవధిలో ఎంత విచిత్రంగా మారిపోతాయి. 10 సంవత్సరాల క్రితం ఆ రోజు తనకింకా బాగా గుర్తుంది. స్కూల్ దగ్గర తనని దించి తండ్రి ఆఫీస్కు వెళ్ళాడు. స్వప్న, సాయంత్రం మనం సినిమాకి వెళదాం, టికెట్లు తెస్తాను. మనం బయలుదేరే వరకు మీ అమ్మకు చెప్పొద్దు ఏ? తను సంతోషంగా అలాగే అన్నట్టు తల ఊపింది. అప్పుడప్పుడు ఇద్దరూ కలిసి తల్లిని ఆశ్చర్యపరచడం, చకితురాలను చేసి తమాషా చేసి ఆనందంగా చూడటం అలవాటే. ఆ రోజు సాయంత్రం స్కూల్ నుంచి ఎంతో ఉత్సాహంగా వచ్చింది. కానీ వచ్చేసరికి ఇంటి దగ్గర పరిస్థితి స్వప్న ఊహించలేనంత దారుణంగా ఉంది. తండ్రి శవం ఇంట్లో ఉంది. తల్లి ఏడుస్తోంది. ఇంటి నిండా జనం ఉన్నారు. తనని చూడగానే తల్లి పిచ్చిదానిలా ఎదురొచ్చింది. స్వప్న, అయిపోయిందే, మన జీవితాలు తెల్లారిపోయినాయి. మన ఆనందం ఆ మాయదారి దేవుడు దోచేసుకున్నాడే. తల్లి ఆ క్షణంలో ఏడుస్తూ అన్న ఆ మాటలు ఎంత నిజం, అక్షరాలా రుజువైనాయి. తండ్రి యాక్సిడెంట్ అయి చనిపోయిన ఆ రోజు నుంచి తల్లి ముఖంలో ఆనందం అంటే ఏమిటో తను మళ్ళీ చూడలేదు. సంతోషం అనేది తన మనసుకి ఒక బాల్య స్మృతిగా మాత్రమే నిలిచిపోయింది. స్వప్న, ముందు గదిలోంచి తల్లి కేక వినిపించింది. వస్తున్నానమ్మా. స్వప్న నీళ్లు చూసి స్టవ్ తీసేసింది. గ్లాసులో పోసి మందు తీసుకుని తల్లి దగ్గరకు వచ్చింది. ఆవిడ మంచం మీద కూర్చోలేనట్టుగా కిందికి దిగి నేల మీద కూర్చునుంది. అమ్మా, ఈ మందు వేసుకో. బలవంతంగా తల్లి చేత తాగించింది. ఆ మందు ప్రభావం స్వప్నకి చిరపరిచితమే. వేసుకున్న 5 నిమిషాలకి గాఢమైన నిద్ర వచ్చేస్తుంది. మందు పనిచేయటం ప్రారంభించగానే ఆవిడలో ఆరాటం కాస్త తగ్గింది. లేచి మంచం మీద పడుకోమ్మా. స్వప్న తల్లి చేయి పట్టుకుని లేవదీసి మంచం మీద పడుకోబెట్టి దిండు సరిచేసింది. నీ దగ్గరే కూర్చుంటాను. స్వప్న మంచం మీద కూర్చుంది. ఆవిడ కూతురు చేయి పట్టుకుంది. స్వప్న, మామయ్య దగ్గర నుంచి ఈరోజు కూడా ఉత్తరం రాలేదు, బేలగా అంది. తనే బయలుదేరి వద్దామని అనుకుంటున్నాడేమోనమ్మా.
వాడికి నా మీద కోపం వచ్చింది. నేనేం చెయ్యను చెప్పు? వదినకి నేనుండడం ఇష్టం లేదు. అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా? అన్నీ వద్దన్నా గుర్తుకొస్తున్నాయి. ఆవిడ దిక్కులేని వాళ్ళం, గతిలేని వాళ్ళమని ఎన్ని మాటలన్నా భరించాను. జలగల్లా పిండుతున్నారన్నా సహించాను. కానీ డబ్బు లేకపోతే నీ కూతుర్ని బజార్లో పెట్టుకుని అమ్ముకో అంది. నేనది భరించలేకపోయానే స్వప్న. నా గుండెల్లో కత్తితో పొడిచినట్లయింది. నువ్వు అడ్డం రాకపోతే ఆ రోజు ఆవిడ రక్తం కళ్ళ చూసేదాన్ని. ఆవిడ మళ్ళీ ఏడవసాగింది. అమ్మా, నువ్వు నిద్రపోతావా లేదా? స్వప్న చిరుకోపంగా అంది. అది కాదే, చెప్పకుండా వచ్చేశామని మామయ్య కూడా నా మీద కోపం తెచ్చుకున్నాడు. ఆయన బాధ ఆయనది. మామయ్య కూడా లేకుండా మనం ఎలా బ్రతకగలమే? ఎందుకు బ్రతకలేం? నాన్న లేకపోతే బ్రతకగలిగామే, ఇప్పుడు బ్రతకలేమా? నీకు నేను, నాకు నువ్వు ఉండగా ఇంకెవరో ఎందుకమ్మా? నీకు పుణ్యం ఉంటుంది. నువ్వు ఈ గొడవలన్నీ మనసులో పెట్టుకోకుండా విశ్రాంతిగా ఉండు. నీకు గుండెల్లో నొప్పి వచ్చిందంటే నాకెంత భయం వేస్తుందో తెలుసా? నువ్వు నా గురించి ఆలోచించకుండా అవన్నీ ఎందుకు పట్టించుకుంటావు? స్వప్న మందలింపులకి జానకమ్మ మాట్లాడలేదు. తప్పు చేసిన చిన్నపిల్లలా మౌనంగా ఉండిపోయింది. మరో 10 నిమిషాల్లో నిద్ర ఆవిడ చింతలని, దుఃఖాన్ని, గుండె నొప్పిని స్వాధీనం చేసుకుంది. తల్లి నిద్రపోగానే స్వప్న మెల్లగా చేయి విడిపించుకుని లేచి వచ్చింది. బయట వాన పడుతోంది. స్వప్న మంచం మీద పడుకుంది. మనసు నిశ్చలంగా ఉంది. అది పాషాణం లాంటి నిశ్చలత. తండ్రి పోయిన క్షణం నుంచే పెద్దరికం లాంటిది వచ్చేసింది. తల్లిని ఓదార్చడం ఆనాటి నుంచే అలవాటైంది. తండ్రి పోయిన రోజున తను వెక్కి వెక్కి ఏడుస్తుంటే మేనమామ పక్కకు తీసుకువెళ్ళి చెప్పాడు, స్వప్న, నువ్వేడవకూడదు. నువ్వేడవడం చూస్తే మీ అమ్మ ఇంకా బెంబేలు పడిపోతుంది. మీ అమ్మకి నువ్వే ధైర్యం చెప్పాలి. ఆ నిమిషం నుంచి స్వప్న తల్లి ముందు ఏడవలేదు. ఏడుపొస్తే ఏదో వంకతో బాత్రూంలోకి వెళ్ళి తలుపులు వేసుకునేది. లేకపోతే తల్లికి కనిపించని ఏ ఒంటరి ప్రదేశమో వెతుక్కునేది. స్వప్న ధైర్యం చూసి బంధువులే ఆశ్చర్యపోయారు. పెరిగి పెద్దయిన కొద్దీ దుఃఖం తన బాధ తనలో దిగమింగి గంభీరంగా ఉండడం స్వప్నకు బాగా అలవాటైపోయింది. స్వప్న మంచం మీద వెల్లకిలా పడుకుంది. వాన శబ్దం వింటుంటే చిన్ననాటి సంఘటన గుర్తుకు రాసాగింది. తండ్రి తనకి కాగితం పడవ చేయటం నేర్పాడు. అప్పటి నుంచి వాన రాక కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురుచూసేది. తండ్రితో కలిసి కాగిత పడవలు ఆ నీళ్లల్లో వదిలేది. ఆ పడవలు నీళ్లలో తేలుతూ వెళ్తుంటే అపరిమితమైన ఆనందం. తండ్రి పోయి 10 ఏళ్ళయింది. కానీ తండ్రిని గురించి ఒక్క క్షణం కూడా స్వప్న మర్చిపోలేదు. ఏమీ తోచనప్పుడు ఆ జ్ఞాపకాల గదులు తెరిచి అక్కడికి వెళ్ళిపోతే ఎంతో హాయిగా ఉంటుంది. రాను రాను స్వప్నకి తండ్రి పోయిన దిగులు క్రమంగా తగ్గిపోసాగింది. ఆయన ఎక్కడికి వెళ్ళిపోకుండా, ఎవ్వరికీ కనిపించకుండా తన దగ్గరే ఉన్నట్టుగా ఉంది. తండ్రి పోవటం, బంధువుల తిరస్కారం, ఆర్థికమైన ఒత్తిడి, వీటితో స్వప్న మనసు విచిత్రంగా తయారైంది. రేపు ఏమవుతుందోననే భయం రవ్వంత కూడా లేదు. తండ్రిని పోగొట్టుకోవడం కంటే భయంకరమైన సంఘటన తన జీవితంలో ఇంకేదీ రాదు.
స్వప్న శరీరం తొలి యవ్వనపు ప్రాంగణంలో లేత తీగలా నాజూగ్గా ఉన్నా మనసు మాత్రం 20 సంవత్సరాల అనుభవం సంపాదించిన వ్యక్తిదిలా ఉంది. అందుకే చూసేవాళ్ళకి స్వప్న మౌనమూర్తిలా, మూగపోయిన వీణలా కుతూహలం రేకెత్తిస్తున్నట్లుగా ఉంది. ఆలోచనల్లోకి జాలువారిన స్వప్నకి మగత నిద్ర పట్టింది. మగత నిద్రలో తండ్రి పిలుస్తున్నాడు. స్వప్న, స్కూలుకు టైం అయింది, త్వరగారా. వస్తున్నా డాడీ. కానీ తను లేవలేకపోతోంది. ఏమైంది తనకి? స్వప్న, నువ్వు రాకపోతే నేను వెళ్ళిపోతాను. వద్దు వద్దు, వెళ్ళిపోవద్దు, వస్తున్నా డాడీ. కానీ తన మాటలు ఆయనకి వినిపించటం లేదు. స్వప్న, స్వప్న. స్వప్న దిగ్గున లేచి కూర్చుంది. తల్లి పిలుస్తోంది. ఏమిటమ్మా? నొప్పిగా ఉందే. అబ్బా, భరించలేకపోతున్నాను. ఎలాగే? ఇంకో మాత్ర ఉందేమో చూడు. లేదమ్మా, ఒక్కటే ఉంటే ఇంత క్రితం ఇచ్చేశాను. లేదా? అయ్యో, ఎలాగే? అబ్బా, ఇది అసలు మందుకు తగ్గేట్టు లేదే. స్వప్న గబాలనొచ్చి తల్లిని పట్టుకుంది. స్వప్న, లాభం లేదే, డాక్టర్ని పిలుచుకురా, నేను భరించలేకుండా ఉన్నాను. డాక్టరా? ఈ వానలో ఆ డాక్టర్ గారిల్లు చాలా దూరం. ఆలస్యం చేయకే, వెళ్ళు, తులసమ్మ గారిని పిలుచుకురా. అలాగేనమ్మా. గొడుగు తీసుకువెళ్ళు, ఆయాసపడుతూ అంది. గొడుగు లేదమ్మా, తులసమ్మ గారు నిన్న తీసుకువెళ్ళి పంపలేదు. అయ్యో, తడిసిపోతావేమో. ఏం పర్వాలేదు. ఆదుర్దాగా గబగబా వెళ్ళబోతున్న స్వప్న ఒక్క క్షణం ఆగి గిరుక్కున తిరిగి తల్లి మంచం దగ్గరగా వచ్చింది. అమ్మా, నువ్వు భయపడవుగా, నేను త్వరగా తులసమ్మ గారిని తీసుకొస్తాను. భయపడంలే, తలుపు బయట వేసి వెళ్ళు. స్వప్న తల ఊపింది. తలుపులు తీసుకుని బయటకొచ్చింది. గాలి వాన కలిసి రివ్వున వచ్చి స్వప్న శరీరాన్ని తాకినాయి. తలుపులు బయటికి గడిపెట్టింది. వాన ఎడా పెడా కొడుతోంది. ఉధృతంగా వీస్తున్న ఆ గాలికి తోసుకుపోకుండా తనని తాను నిలవరించుకోవడం స్వప్నకి కష్టమైపోతోంది. స్వప్న ఆ వీధి మొదట్లో ఉన్న తులసమ్మ గారింటికి పరుగులాంటి నడకతో వెళ్ళింది. ఇల్లు వదిలి 2 బార్లు వచ్చేసరికే స్వప్న పూర్తిగా తడిసి ముద్దయిపోయింది. తులసమ్మ గారి తలుపులు దబదబా బాదింది. లోపల వాళ్ళు మంచి నిద్రలో ఉన్నట్టున్నారు. వెంటనే తలుపులు తెరవలేదు. స్వప్న గొంతెత్తి పిలవగా మరోసారి తలుపు దడదడలాడించగా లోపల లైటు వెలిగింది. తలుపులు తెరుచుకున్నాయి. కానీ తలుపులు తెరిచిన వ్యక్తి తులసమ్మ కాదు, ఆవిడ కొడుకు మోహన్. మీ అమ్మగారున్నారా? అతను నీళ్లు కారుతూ నిలబడిన స్వప్నను విచిత్రంగా చూశాడు. లేరే, అక్కయ్య ప్రసవించిందని టెలిగ్రామ్ వస్తే మధ్యాహ్నం ఊరు వెళ్ళింది. అయ్యో, స్వప్న దిగులుగా చూసింది. ఏం కావాలి? అమ్మకి బాగా గుండెల్లో నొప్పిగా ఉంది, డాక్టర్ని తీసుకురావాలి. అతను క్షణంసేపు తటపటాయింపుగా చూశాడు. తర్వాత అన్నాడు, ఆ పనైతే మా అమ్మకంటే నేనే మీకు సాయం చేయగలను. అతను అంటుండగానే వాన రివ్వున స్వప్న మీదుగా వచ్చి అతని ముఖానికి తగిలింది. అబ్బా అంటూ అతను వెనక్కి తగ్గాడు. ఒక్క నిమిషం మీరు లోపలికి రండి. ఇంత రాత్రి వేళ డాక్టర్ రావడం కూడా కష్టమే. నా దగ్గర మందులు ఏమైనా ఉన్నాయేమో చూస్తాను.
స్వప్న నిస్సంకోచంగా లోపలికొచ్చింది. అతను తలుపులు దగ్గరగా వేసి లోపలికొచ్చాడు. తులసమ్మగారి కొడుకు మోహన్ స్వప్నకు అపరిచితుడేం కాదు. అతను మెడిసిన్ చదువుతున్నాడు. తల్లికి మొదటిసారి గుండె నొప్పి వచ్చినప్పుడు అతనే పరీక్ష చేసి డాక్టర్ని తీసుకొచ్చి వైద్యం చేయించాడు. ఒక్క నిమిషం, నేను ఇప్పుడే బట్టలు మార్చుకుని వస్తాను. లుంగీ బనీన్తో ఉన్న అతను లోపలికి వెళ్ళబోయాడు. ఇంతలో తలుపులు రివ్వును తెరుచుకున్నాయి. గాలి గబాలన లోపలికి జొరబడి గోడలకున్న క్యాలెండర్లని రెపరెపలాడించి టేబుల్ మీద ఉన్న బిద్రీ వర్క్ ఫ్లవర్ వేజ్ని కింద పడేసింది. అతను ఒక్క అంగలో వచ్చి వీధి తలుపులు గడియ పెట్టాడు. స్వప్న ఫ్లవర్ వేజ్ని తీసి టేబుల్ మీద ఉంచింది. ఒక్క నిమిషం అని లోపలికి వెళ్ళి లోపల అతను బట్టలు మార్చుకుంటుంటే గుమ్మంలో నుంచి స్వప్న కనిపిస్తూనే ఉంది. పాత వాయిల్ చీర స్వప్న ఒంటికి అతుక్కుపోయింది. జుట్టు నుంచి నీళ్లు కారుతున్నాయి. స్వప్న నిశ్శబ్దంగా మౌనంగా అతని రాక కోసం వేచి చూస్తున్నట్లుగా క్రిందికి చూస్తూ ఏదో ఆలోచనలో మునిగిపోయినట్టుగా పరధ్యాసగా నిలబడిపోయి ఉంది. అతని కళ్ళు స్వప్న సౌందర్యానికి కట్టుబడినట్లుగా మళ్ళీ మళ్ళీ అటే చూస్తున్నాయి. బట్టలు వేసుకున్న అతను డ్రాయర్లో మందులు వెతికే నెపంతో జాప్యం చేయసాగాడు. ఉన్నాయా మందులు? స్వప్న అడిగింది. అతను వెతుకుతూనే అన్నాడు. అతనికి ఆ క్షణంలో ఆ అమ్మాయిని తాకాలనే కోరిక కలిగింది. ఇంట్లో ఎవరూ లేరు. వీధి తలుపులు వేసున్నాయి. అతని కోరిక మరింత బలపడింది. స్వప్నకి రోగిష్టి తల్లి తప్ప అండగా ఇంకెవ్వరూ లేరు. అతనికి ధైర్యం వచ్చింది. మందులు లేకపోతే పోనీ డాక్టర్ గారి దగ్గరికి వెళదాం అంది. అలాగే, తాళం కోసం చూస్తున్నాను. అతను ముందు గదిలోకి వచ్చి డ్రాయర్ తెరిచి చూస్తున్నాడు. హఠాత్తుగా లైట్లు పోయినాయి. భయపడకండి, నా దగ్గర బ్యాటరీ లైట్ ఉంది. చీకట్లోంచి అతని కంఠం వినిపించింది. మీరెక్కడున్నారో నాకు కనిపించడం లేదు. అతను చాచిన చేయి స్వప్నకి తగిలింది. స్వప్న దూరంగా జరగబోయింది. కానీ అతను ఆ చేయి వదలలేదు. మరునిమిషంలో కానీ స్వప్నకి అతను తన చేయి వదలడం లేదని, తనని కావాలనే దగ్గరకు లాక్కుంటున్నాడని అర్థం కాలేదు. స్వప్న బలంగా వదిలించుకోబోయింది. కానీ సాధ్యం కాలేదు. అతని రెండు చేతులు స్వప్న మీద కదలాడసాగాయి. స్వప్నకి తన మీద పెద్ద గొంగళి పురుగులు పాకుతున్నంత కంపరంగా అనిపించింది. ఛీ, ఇదేమిటి, వదులు అంది కోపంగా. నా తప్పేం లేదు, దేవుడు లైట్లు ఎందుకు తీయాలి? అతని కంఠం మామూలుగా లేదు. స్వప్న పెనుగులాడింది. వానలో తడిసొచ్చిన స్వప్నకి అతని ఊపిరి గాడిపోయి సెగలా ఉంది. ఏం పర్వాలేదు, ఈ రోజుల్లో ఇలాంటివి సామాన్యమే. అతనేం మాట్లాడుతున్నాడో అతనికే తెలియనట్లున్నాడు. స్వప్న అతన్ని విదిలించబోయింది. కానీ సాధ్యం కాలేదు. అతని పట్టు భల్లూకపు పట్టులా ఉంది. అతను స్వప్నను బలవంతంగా క్రిందికి తోశాడు. క్రింద పడబోయిన స్వప్న టీపాయ్ మీద చేయి పట్టంతో ఎలాగో ఆపుకుంది. ఎంత వదిలించుకోవాలన్నా అతను పట్టు వదలడం లేదు.
స్వప్న చేతికి వాడిగా ఉన్నదేదో తగిలింది. స్వప్న దాన్ని గట్టిగా పట్టుకుని ఎత్తి తన మీదకి వంగిన అతన్ని బలంగా కొట్టింది. అతను కెవ్వుమన్నాడు. స్వప్న మళ్ళీ మళ్ళీ పిచ్చిదానిలా చేతుల్లో సత్తవంతా పోయేలా కొట్టింది. అతని చేతులు పట్టు సడలినాయి. హఠాత్తుగా లైట్లు వెలిగినాయి. క్షణంసేపు స్వప్నకి కళ్ళు కనిపించనట్టే అయింది. స్వప్న బాగా చూడగలిగేసరికి అతను స్వప్న పక్కనే ఒరిగున్నాడు. తల మీద జుట్టులో రెండు చేతులతో గట్టిగా పట్టుకుని ఒగరుస్తున్నాడు. స్వప్న చేతిలో ఉన్న నెమలి బొమ్మని పక్కకు పడేసి లేవబోయింది. అతను చేయి చాచి స్వప్నను పట్టుకున్నాడు. మీదకి కలబడ్డాడు. అతని తలలో నుంచి నీళ్లలా కారుతున్న రక్తం స్వప్న బుగ్గలకి బట్టలకి ఎక్కడ పడితే అక్కడ అంటుకుంటోంది. ఎంతో కష్టం మీద అతని పట్టు నుంచి విడిపించుకుంది. అతను పట్టు వదలగానే లేడీలా వెళ్ళి వీధి తలుపులు తెరిచింది. వాన కాస్త తగ్గింది. ఇంత క్రితం ఉన్న ఉధృతం లేదు. ప్రకృతి పండగ చేసుకుని అలసిపోయిన వ్యక్తిలా సొమ్మసిల్లినట్టుగా ఉంది. స్వప్న పరిగెత్తుకుని ఇంటికొచ్చింది. దుఃఖం, భయం, కోపం, నిస్సహాయత స్వప్నను చుట్టుముట్టేశాయి. చిగురుటాకులా కంపించేలా చేస్తున్నాయి. డాక్టర్ వచ్చాడుటే? జానకమ్మ కంఠం నీరసంగా అడిగింది. లేదమ్మా. లేదా? స్వప్నను చూసిన ఆవిడ కళ్ళు పత్తికాయల్లా అయినాయి. ఒక్క నిమిషం తన గుండె నొప్పి బాధే మర్చిపోయింది. రేగిన తలతో, చిరిగిన చీరతో, ఒంటి నిండా రక్తపు మరకలతో ఉన్న కూతుర్ని చూడగానే ఆవిడ చేష్టలుడిగిన దానిలా అయింది. స్వప్న, ఏమిటే, ఏమైంది? స్వప్న అప్పటికే తల్లి దగ్గరగా వచ్చేసింది. అమ్మా! మోకాళ్ల మీద కూలబడి తల్లి ఒడిలో తలదాచుకుని బావురుమంది. స్వప్న అలా ఏడవటం జానకమ్మ ఎప్పుడూ ఎరగదు. ఏమైంది, ఏమైంది? తులసమ్మ ఇంట్లో లేదా? లేదు, ఆవిడ కొడుకున్నాడు. ఇంట్లో ఇంకెవ్వరూ లేరు, స్వప్న ఏడుస్తూ అంది. ఆవిడకి అర్థమైపోయింది. హారి భగవంతుడా! ఆవిడ పై ప్రాణం పైకి పోయినట్టుగా చూడసాగింది. స్వప్న, వాడు నిన్నేమైనా చేశాడా? అడగలేక అడిగింది. లేదమ్మా, చావు దెబ్బలు కొట్టి పారిపోయి వచ్చేశాను. నా తల్లే, నా తల్లే! ఆవిడ ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. కానీ కూతురికి తప్పిన ఆపద ఎంత భయంకరమైందో గుర్తుకు రాగానే ఆవిడకి మళ్ళీ పట్టరాని దుఃఖం వచ్చేసింది. స్వప్న, నా కడుపును పుట్టినందుకు కష్టాలు వచ్చినాయే నీకు అంటూ ఏడవసాగింది. సరికొత్త డిజైన్తో అధునాతనంగా నీట్గా ఉన్న భవంతది. గేటు తెరవగానే క్రమపద్ధతిగా పెంచిన పూల మొక్కలు కళకళ్లాడుతూ ఆహుతుల్ని చిరునవ్వుతో పలకరిస్తున్నట్టుగా ఉంటాయి. గ్రిల్లున్న వరండాలో స్తంభానికి కట్టేసున్న పెద్ద ఆల్సేషన్ కుక్క భౌభౌమంటూ స్వాగతం చెబుతుంది. ఆ ఇంటి ఆవరణ, ఆ పూల మొక్కలు పెంచిన తీరు, నౌకర్లు మెల్లగా మాట్లాడే పద్ధతి చూస్తే ఆ ఇంటి యజమానికి క్రమశిక్షణ పట్ల ఎంత అభిమానం ఉందో అర్థమైపోతుంది. కారు హార్న్ వినిపించింది. పడుకుని కునుకు తీస్తున్న కుక్క చెంగున లేచింది. భౌభౌమని అరుస్తూ కారుకి తన సంకేతం పంపించింది. లోపల ఎక్కడో పనిచేస్తున్న వంట మనిషి గేటు తెరవడానికి పరిగెత్తుకొచ్చాడు. లోపల హాల్లో వయసు మళ్ళిన ఒక ఆమె కూర్చునుంది. ఆమె కారు హారన్, కుక్క అరుపు వినగానే అదిగో అబ్బాయి వచ్చినట్టున్నాడు అంది. తెరుచుకున్న గేట్లో నుంచి తళతళలాడుతున్న క్రీమ్ కలర్ ఫియట్ కారు వచ్చి పోర్టికోలో ఆగింది. అందులోంచి దిగుతున్న 25 ఏళ్ల యువకుణ్ణి చూడగానే కుక్క గోముగా అరుస్తూ వెనక కాళ్ల మీద నిలబడి ముందు కాళ్ళెత్తి అతని దగ్గరకు రమ్మని అర్థిస్తున్నట్టుగా మారాం చేయసాగింది. అతను చేతిలో ఉన్న పుస్తకాలు, నల్లకోటు వంట మనిషికిచ్చి కుక్క దగ్గరికి వెళ్ళి తల మీద చేయి వేసి హలో పప్పీ అంటూ పలకరించాడు. దాని మెడలో గొలుసు ఊడదీసి జేబులో నుంచి బిస్కెట్ తీసి తినిపించాడు. అతను లోపలికి వస్తుంటే అది కూడా వెంటే వచ్చింది. లోపల హాల్లో తల్లి ఎవరితోనో మాట్లాడుతోంది. వారి సంభాషణకి అంతరాయం కలిగించడం ఇష్టం లేనట్టుగా తన గదిలోకి వెళ్ళిపోబోతుంటే వెనక నుంచి తల్లి అతన్ని పిలిచింది. సుధీర్, ఒక్క క్షణం ఇలారా. ప్రేమతో తల్లి పిలుపు వినగానే అతను వెనక్కి తిరిగొచ్చాడు. ఈయన్ని చూడు, ఎవరో గుర్తుపట్టగలవా? తనకెదురుగా ఉన్న సోఫాలో కూర్చుని ఉన్న ఒక ఆయన్ని చూపిస్తూ అంది. ఆయనకు దాదాపు 60 సంవత్సరాలు ఉండొచ్చు. పంచె కట్టుకుని పాతకాలపు కోటు వేసుకున్నాడు. మెడ చుట్టూ ఉత్తరీయం ఉంది. చేతిలో వంకీ కర్ర ఉంది. ఆ కర్ర మీద చేతులానించి ఆయన కూడా సుధీర్ని చిరునవ్వుతో చూస్తున్నాడు. గుర్తొస్తున్నారా లేదా? సుధీరు గుర్తు రావడం లేదన్నట్టు తల తిప్పాడు. అహల్యమ్మగారు, మీరు చెప్పిన మాట అక్షరాలా నిజం. ఇతను సుధీర్ అంటే నేను నమ్మలేకుండా ఉన్నాను. ఆయన నవ్వారు. బంగారు పన్ను తళుక్కుమంది. సుధీర్ మనోనేత్రం ముందు మరో వ్యక్తి ముఖం కదిలింది. ఆయన ఎవరో సుధీర్కి తెలుసు. కానీ వయసుతో దారుఢ్యంగా ఉన్న ఆయనకి ఈయనకి పోలికే లేదు. ఎంత పెద్దవాడయ్యాడు! నేను ప్రైవేట్ చెప్పి చెవులు మెలేసిన అతనేనా అనిపిస్తోంది. సుధీర్ కళ్ళల్లో ఆలోచన క్రమంగా ఆనందంగా మారింది. వెంటనే దగ్గరగా వస్తూ, లక్ష్మీరంజనం మాస్టారు అవునా అన్నాడు. ఆయన తల ఊపారు. నమస్కారం మాస్టారు, బాగున్నారా? పుత్ర పౌత్రాభివృద్ధి రస్తు. ఆయన చేయి చాచి దీవించారు. సుధీర్ పక్కున నవ్వాడు. కరెక్ట్, మీరు అప్పుడు కూడా ఇలాగే దీవించేవారు. ఎన్నాళ్ళైంది మిమ్మల్ని చూసి? దాదాపు 20 సంవత్సరాలు. ఇంత త్వరగా గుర్తుపట్టలేవనుకున్నాను. మీ బంగారు పన్ను సాయం చేసిందనుకోండి. అతను నవ్వాడు. ఎవరినైనా మర్చిపోగలను కానీ మిమ్మల్ని ఎలా మర్చిపోగలను చెప్పండి? మీరు నా చేత తీయించిన గుంజీలు, వేయించిన గోడ కుర్చీలు ఇంకా గుర్తున్నాయి. ఇంతలో ఫోన్ మోగింది. అతను అటు వెళ్ళాడు. ఫోన్లో మాట్లాడి వచ్చాడు. అమ్మా, మాస్టర్ గారికి కాఫీ ఇచ్చావా లేదా? టై విప్పుతూ అడిగాడు. అన్ని మర్యాదలు అయినాయి. నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాం. అతను తల్లి పక్కన కూర్చుని బూట్లు విప్పి మేజోళ్ళు ఊడదీశాడు. నౌకరు తెచ్చిచ్చిన స్లిప్పర్స్ కాళ్లకు వేసుకున్నాడు. మాస్టర్ గారు నీతో పనుండొచ్చారా అంది తల్లి. నాతోనా? ఏం మాస్టారు, మళ్ళీ నాకు పాఠాలు చెప్తారా? ఆయన నవ్వారు. నువ్వే మాకు నేర్పేటట్టుగా ఉన్నావు. అమ్మగారికి అంతా నివేదించుకున్నాను. మాస్టర్ గారు నీకు ఒక కేసు పట్టుకొచ్చారా అంది తల్లి. నిజంగానా? ఏ మాస్టర్ గారినైనా అన్యాయంగా ఉద్యోగంలో నుంచి తీసేశారా?
కాదు. ఏదైనా విడాకుల బాపతా? అది కాదు. మరి హత్య కేసురా? సుధీర్ కనుబొమ్మలు ముడిపడినాయి. మర్డర్ కేసా? అవును బాబు, నా చెల్లెలి కూతురు తల్లికి ఒంట్లో బాగాలేక ఒకరోజు రాత్రి డాక్టర్ గారి దగ్గరకు సాయం కోసం తెలిసిన వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళ కుర్రాడు అత్యాచారం చేయబోయాడు. అది తప్పించుకోవడానికి చేతికి అందింది పట్టుకుని కొట్టింది. తల మీద గాయమయ్యి చచ్చిపోయాడు. ముసలాయన కంఠం వణికింది. కళ్ళల్లో తిరిగిన నీళ్లు తుడుచుకుంటూ చెప్పాడు. అది చంపాలని చంపలేదు, యాదృచ్ఛికంగా జరిగిపోయింది. అది మేం మొత్తుకున్నా పోలీసులు వినడం లేదు, కావాలని చంపిందంటున్నారు. ఈ మాట తెలియగానే నా చెల్లెలు కాస్త పోయింది. ఒకటి కాదు నా బాధ. ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది? జైల్లో. జామీనిస్తే విడిపించవచ్చుట, కానీ బాగా తెలిసిన వ్యక్తి కావాలి. మాకు దిక్కు ఎవరున్నారు? తెలిసిన అందరి కాళ్ళు పట్టుకున్నాను. మర్డర్ కేసు అనేసరికి అందరూ భయపడుతున్నారు. నాకు నీతో చదివిన కేశవ మొన్న కలిసి నీ గురించి చెప్పాడు. నువ్వు ప్లేడరీ వృత్తిలో మంచి పేరు తెచ్చుకుంటున్నావని, నీ దగ్గరకు వెళితే సాయం చేస్తావని నీ అడ్రస్ ఇచ్చాడు. అది పట్టుకుని వెతుక్కుంటూ వచ్చాను. అమ్మగారు నన్ను వెంటనే గుర్తుపట్టి పలకరించారు. సుధీరు నౌకరు తెచ్చిన కాఫీ తాగి కప్పు పక్కన పెట్టాడు. బాబూ, అది అన్యం పుణ్యం తెలియని అమాయకురాలు, దానికేం తెలియదు అన్నారాయన. అలాగని మీరు నేను అంటే కోర్టు ఒప్పుకోదు మాస్టారు, రుజువు చేయగలగాలి. ఏం చేస్తావో ఏమో, నీదే భారం. అతను లేచాడు. అతని ముఖం సీరియస్గా ఉంది. మాస్టారు, ఆ అమ్మాయి నిజంగా మీరు అనుకున్నంత అమాయకురాలైతే నేను తప్పకుండా సాయం చేస్తాను. ఆ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది? ఆయన పోలీస్ స్టేషన్ గురించి చెప్పారు. పేరేమిటన్నారు? స్వప్న. అతను లేచి ఆ పోలీస్ స్టేషన్ అధికారులకు ఫోన్ చేయటానికి వెళ్ళాడు. రిసీవర్ తీసి నంబర్ డయల్ చేస్తూ అనుకున్నాడు, Swapna, what a beautiful name. నవల పేరు ప్రేమ సింహాసనం. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఈ నవలలోని మొదటి భాగం ఇంతటితో పూర్తయింది.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.